ఆయిల్ ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిపాయ.
ఆయిల్ మరిగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక చికెన్ వేసుకోవాలండి.
చికెన్ వేయాలి.
2 కేజీలు చికెన్ అండి.
2 కిలోలు చికెన్. చికెన్ తర్వాత కొద్దిగా దాని తర్వాత కొద్దిగా వేగినాక మసాలా వేస్తాం.
ఫ్రై అయ్యాక మసాలాలు వేసుకోవాలి. తగినంత పసుపు, తగినంత కారం,
కారం, తగినంత కారం వేస్తాం.
కొబ్బరి పౌడర్ అండి.
కొబ్బరి పౌడర్
ఫ్రైలో కూడా వేస్తారండి.
వేస్తాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం పేస్ట్
బాగా కలుపుకోవాలి.
బాగా కలిపేసి కొద్దిగా మంచిగా దగ్గరకు అవుతుంది. అప్పుడు అన్నీ వేస్తాం. మసాలా, గరం మసాలా కూడా వేస్తాం.
అప్పుడు గరం మసాలాలు వేసుకోవాలి. ఉప్పు వేస్తున్నారా సార్?
తగినంత ఉప్పు వేస్తాం.
కొత్తిమీర వేస్తున్నారండి.
పుదీనా.
పుదీనా,
పుదీనా కొత్తిమీర రెండు వేస్తాం.
ధనియాల పొడి అండి.
ధనియాల పొడి కొద్దిగా, ధనియాల పొడి కూడా వేయాలి.
కేజీ సార్ ఇది? కేజీయా?
కేజీ తలకాయ ఒక అంటే ఒక తలకాయ.
ఒక తలకాయ. దీంట్లో ఉప్పు అదేమి వేయక్కర్లేదండి, మామూలు కడుక్కుంటే సరిపోదు.
ఏం అవసరం లేదు. మామూలు కడుక్కుంటే చాలు. ఒక 2 సార్లు కడిగితే చాలు,
2 సార్లు కడుక్కుంటే నీట్గా సరిపోదు,
సరిపోతుంది. సో ఎంత తెల్లగా అయిపోయింది అప్పుడే.
నీట్గా వస్తుంది.
వెల్లిపాయ,
తగినంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
పచ్చి ఉల్లిపాయ,
ఉల్లిపాయలు ఎన్ని ఉల్లిపాయలండి?
పచ్చి వేసేయాల.
ఎన్ని ఉల్లిపాయలు ఉంటాయండి?
ఇప్పుడు 2 కేజీలు అనుకోండి, ఒక పెద్ద ఒక 5-6 తీసుకుంటే చాలు.
ఆ! 5, 6.
వేసేసి
గోల్డ్ డ్రాప్ ఆయిల్ అండి? ఫ్రీడమ్ ఆయిల్.
ఇది ఫ్రీడమ్. ధనియాల పొడి,
ధనియాల పొడి.
మార్వాడి మేతి,
మార్వాడి మేతి.
పసుపు.
పసుపు. కారం. కొలతలు ఏమి ఉండవండి?
నేను చేతితోనే వేసేసి
చేత్తో వేసేస్తారు ఉజ్జాయింపుని.
కారం
ఉప్పు.
సరిపోకపోతే మరల వేసుకోవచ్చు, ఎందుకంటే కారంలో ఉప్పు ఉండదు.
మళ్ళీ వేసుకోవచ్చు కావాలి. ఆ!
టమాటా
ఇదేంటి టమాటాలండి? ఎన్నండి?
ఓ 3-4 వేసుకో.
3, 4 టమాటాలు. కొత్తిమీర, పుదీనా.
కొద్దిగా
కొత్తిమీర, పుదీనా.
కొద్దిగా ఎసరు ఇచ్చేసి నీళ్ళు
నీళ్ళు పోసుకోవాలండి?
విజిల్స్ 5-6 విజిల్స్ అయితే ఉడికిపోద్ది.
ఆహా! 5, 6 విజిల్స్ వస్తే సరిపోద్ది.
తర్వాత మళ్ళా ఉడికినాక తర్వాత మళ్ళీ గరం మసాలా వేసి ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అట్లా ఉడికించుకుంటే అయిపోతుంది.
ఉడకపెట్టుకోవాలి. అయిపోద్ది.
ఇంకా అంతే. వేసుకునే వాళ్ళు కొబ్బరి గసాలు కూడా వేసుకుంటారు లాస్ట్లో గరం మసాలా వేసేటప్పుడు.
ఆహా! గసగసాల పేస్ట్ అండి.
కొబ్బరి పొడి, గసగసాలు.
మీరైతే వేయట్లేదండి ఇప్పుడు?
ఇప్పుడు వేయట్లేదండి నేను.
సరే అండి. ఇప్పుడు 10 విజిల్స్ రావాలండి.
5 5 6.
5 విజిల్స్. ఓకే అండి. చెప్పండి.
నూనె పోసినాక ఉల్లిగడ్డ వేగినాక కొద్దిగా మసాలా వేసినాక రైస్ వేస్తాం. bagara rice చేస్తుంది.
bagara rice చేస్తున్నారండి? ఎన్ని కేజీలు bagara rice చేస్తున్నారండి?
ఎన్ని వేస్తున్నామ్మా? బాగా 6 7 7 కేజీలు
7 కేజీలు bagara rice చేస్తున్నారు. దాంట్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఫ్రై చేస్తున్నారు ప్రజెంట్ అండి.
చేస్తా రైస్. ఇప్పుడు మసాలాలు వేస్తాం.
ఓకే. దీంట్లో ఇప్పుడు ఓన్లీ గరం మసాలా వేసుకున్నారండి.
గరం మసాలా వేస్తాం.
చెక్క, లవంగ, షాజీరా.
సాజీరా, లవంగ, ఇలాచి పట్ట,
ఇదేంటండి ఇది?
మార్వాడి మీద
మారుడు మీది.
మార్వాడి మేతి.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక 100 గ్రాములు ఉంటదండి?
పుదీనా తీసి పెట్టినా.
ఇంట్లో కొత్తిమీర, పుదీనా ఏస్తున్నారండి?
కొత్తిమీర పుదీనా వేస్తాం.
తర్వాత వాటర్ పోసుకోవాలండి?
వాటర్ తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. దానికి bagara తిన్నట్టు
అంటే 7 కేజీల రైస్‌కి ఎన్ని ఏసుకోవాలండి వాటరు?
7 కేజీ వరకు 14 వేయాలి.
14 గ్లాసులండి. 14 చెంబులండి.
14 చెంబు నీళ్ళు వేయాలి.
ఓకే. సాల్ట్ ఏసుకుంటున్నారండి?
సారీ.
ఎసరు మరిగిందా మేడం? బియ్యం ఏసుకోవాలండి? అయిపోయినట్టేనండి రైసు?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. నేను వేసిన దాని తర్వాత ఆనియన్ ఫ్రై చేసిన.
ఆయిలేసి ఆనియన్ ఫ్రై చేసారా సార్?
దాని తర్వాత ఇక చికెన్ జర్ర వేగినాక మళ్ళీ కొద్దిగా మసాలా వేసుకుంటా.
చికెన్ ఎంత సార్ అది?
ఇది 2 KG అంటే 4 KG మొత్తము.
2 KG chicken. ఓకే.
2 KG fry, 2 KG curry,
ఇప్పుడు ఎంతేసారు సార్ అది?
2 KG వేసా.
ఓకే. చేస్తున్నారు సార్?
కొద్దిగా పసుపు వేసి దాని తగినంత కారము.
ఓకే. మినిమమ్ ఎంత ఉంటదండి?
ఏమన్నారు
మినిమమ్ ఎంత పడతదండి?
కారమా? ఇక దానికి తగ్గట్టు వేస్తామండి. ఇది
2 కేజీలు చికెన్‌కి తగ్గట్టు కారం ఏసుకోవాలి.
కారం వేస్తాం,
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి వేయరండి?
వేస్తాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి. కొద్దిగా కారం వేగినాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్.
ఓకే. చేస్తా.
మేము ఫ్రెష్ చేస్తామండి అల్లం వెల్లిగడ్డ కూడా నూరింది చేస్తాం, కొనుకరాము.
ఓకే. ఇంట్లో ప్రిపేర్ చేసిందండి.
ఇక్కడే చేస్తాం, అన్నీ ఇక్కడే చేస్తాం.
అన్నీ ఇక్కడే చేస్తారు. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసారండి ఇప్పుడు?
అవును, 2 స్పూన్లు వేసిన.
సాల్ట్ ఏస్తున్నారండి?
అవును, సాల్ట్ వేస్తాం మీకు తగినంత.
ఓకే.
ఇందులో ఇప్పుడు వాటర్ పోస్తున్నారండి?
కొద్దిగా వాటర్ పోసినాం, కొద్దిగా ఉడకాలి కదా చికెను.
ఓకే అండి.
దాని తర్వాత కొబ్బరి గసాలు, ధనియాల పొడి, కొబ్బరి గసాలు వేస్తాం.
తర్వాత ఏమేయాలండి? ఓకే.
నూరి మసాలా రుబ్బి రుబ్బి అన్నీ వేస్తాం.
ఆహా! వాటర్ వేసిన తర్వాత కాసేపు ఉడకనిచ్చాక
కొద్దిగా ఉడికినాక ధనియాల పొడి, మారువడి మేతి, మారువడి మేతి ఇది, మారువడి మేతి.
మేతి అండి. ఓకే. దీనివల్ల ఉపయోగం ఏంటండి?
కొద్దిగా టేస్ట్ వస్తుంది, టేస్ట్ పెరుగుతుంది.
టేస్ట్ పెరుగుద్ది.
ధనియాల పొడి అండి ఇది.
ధనియాల పొడి.
కొద్దిగా ధనియాల పొడి వేసేస్తాం.
ఇదేంటి సార్, కొబ్బరి పొడా?
కొబ్బరి పొడి అండి.
ఓకే. టేస్ట్ కోసం అండి?
కొద్దిగా గట్టి కావాలి కదా curry.
ఆహా! curry దగ్గరగా అవ్వడానికా? ఇది తెలంగాణ స్టైల్‌లో వండుతున్నారండి ఇప్పుడు chiken curry మీరు?
అవునండి, తెలంగాణ స్టైల్ అండి.
ఓకే.
కొద్దిగా ఉడక బాగా ఉడకాలి చికెన్
ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలండి?
10 నిమిషాలు అంతే
ఓకే అండి. అయిందా సార్?
అయిపోయింది chiken curry.
అయిపోయిందా సార్?
ఒక 2 నిమిషాలు పెట్టి తీసేస్తాం.
ఇంకా మసాలాలు ఏమి వేయక్కర్లేదా సార్?
వేసేసిన కొత్తిమీర పుదీనా అన్నీ వేసేసిన.
టమాటా వేయలేదు.
వేయండి.